అట్ల వన్నెకాడు అట్లా నాగయ్య కొడుకు తీరైన దించుకోల దించినాడో, తీరైన దించుకోల దించినాడో. ఆ కోల పట్టుకొని అడల్ల పొంటి వంగ వాడలున్న కన్యలంత కన్నులేసిరో, వాడలున్న కన్యలంత కన్నులేసిరో. ఆ పువ్వు సే పువ్వు చెలియ నీకు తెత్తగాని చిన్న గోడ వీనికేలి చేతులివ్వవే, చిన్న గోడ వీనికేలి చేతులివ్వవే. ఆ పువ్వు సే పువ్వు, ఆ పువ్వు సే పువ్వు చెలియ నీకు తెత్తగాని, ఆ పువ్వు సే పువ్వు చెలియ నీకు తెత్తగాని చిన్న గోడ వీనికేలి చేతులివ్వవే, చిన్న గోడ వీనికేలి చేతులివ్వవే. కట్ల కట్ల మిరపకాయ కాలగుతున్న మెరవనాయ అత్తపారు అన్నది బేత్తోరి చిన్నది, అత్తపారు అన్నది బేత్తోరి చిన్నది. అంకాయ రంగులో బంగారు తీగలో బల నగమ్మ చీర నీకు తెత్తనే. అంకాయ రంగులో బంగారు తీగలో, అంకాయ రంగులో బంగారు తీగలో బల నగమ్మ చీర నీకు తెత్తనే, బల నగమ్మ చీర నీకు తెత్తనే. చెరుకు వన్నె చీర కట్టి చంద్రకాల బొట్టు పెట్టి అత్తపారు అన్నది కోమట్ల చిన్నదో, అత్తపారు అన్నది కోమట్ల చిన్నదో. అంకాయ రంగులో బంగారు తీగలో బల నగమ్మ చీర నీకు తెత్తనే, బల నగమ్మ చీర నీకు తెత్తనే. అంకాయ రంగులో బంగారు తీగలో, అంకాయ రంగులో బంగారు తీగలో బల నగమ్మ చీర నీకు తెత్తనే, బల నగమ్మ చీర నీకు తెత్తనే. చెరుకు వన్నె చీర కట్టి చంద్రకాల బొట్టు పెట్టి అత్తపారు అన్నది బావంత చిన్నదో, అత్తపారు అన్నది బావంత చిన్నదో. అంకాయ రంగులో బంగారు తీగలో బల నాగమ్మ చీర నీకు తెత్తనే, బల నాగమ్మ చీర నీకు తెత్తనే. అంకాయ రంగులో బంగారు తీగలో, అంకాయ రంగులో బంగారు తీగలో బల నాగమ్మ చీర నీకు తెత్తనే. కట్ల కట్ల మిరపకాయ కాలగుతులు మెరవనాయ అత్తపారు అన్నది కాపు చిన్నదో, అత్తపారు అన్నది కాపు చిన్నదో. అంకాయ రంగులో బంగారు తీగలో, అంకాయ రంగులో బంగారు తీగలో బల నాగమ్మ చీర నీకు తెత్తనే, బల నాగమ్మ చీర నీకు తెత్తనే.